అనంగనంగనంగనంగా ఒక ఊరు ఉందట. ఆ ఊర్లో జనాలు ఉన్నారట. ఆ జనాలలో ఒక కుటుంబం, ఒక తండ్రి నలుగురు కొడుకులు ఉన్నారట. ఉంటే ఆ నలుగురు కొడుకులు ఒక్కటే దగ్గర తండ్రి దగ్గరనే ఉన్నారట. తండ్రి సంపాదించిందే వాళ్ళు చూసుకుంటూ వాళ్ళు ఇంకా పెంపు చేసుకుంటూ ఉంటున్నారట. కొంతకాలానికి వీళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు చెప్పిన మాటలు విని ఎవరిది వాళ్ళు విడిపోదామని అనుకున్నారట. అనుకొని తండ్రి దగ్గరికి వచ్చిండట. తండ్రి దగ్గరికి వచ్చి సంశయిస్తుంటే తండ్రి అన్నాడట, ఏందిరా వెనక ముందు అవుతుండ్రు, ఏందో చెప్పుండి అన్నాడట. అనగానే పిల్లలు అన్నారట, కొడుకులు, నానా మేము ఇంతకాలం కలిసే ఉన్నాం, మీ మాటకు ఎదురు చెప్పకుండా కలిసే ఉన్నాం, కలిసే చేసుకున్నాం అన్ని పనులు. కానీ ఇప్పుడు మేము ఉండదలుచుకోలేదు, మేము ఎవరిది వాళ్ళము అవుదామనుకుంటున్నాం. మా నలుగురికి ఎవరికి ఎంత వస్తుందో అది పంచి ఇచ్చేయండి ఆస్తిని అని అన్నారట. అనగానే తండ్రి ఏమన్నట, సరేరా అక్కడ మూలకున్న కట్టెల మోపు తీసుకురాపోండి అన్నాడట. అనగానే వాళ్ళు కొడుకులు ఆ కట్టెల మోపు తెచ్చి అక్కడ పెట్టిండట. పెట్టి ఒక్కొక్క కట్టె ఇచ్చిండట వీళ్ళకు. వాళ్ళకు ఆ మో మోపుల నుంచి ఒక్కొక్క కట్టె నలుగురికి ఇచ్చిండట. ఇరువుండిరా అన్నాడట. అనగానే వాళ్ళు టకా టకా ఇరిచి పడేసి, ఇంకా మోపు చాలా ఉంటాయి కదా, ఆ మోపు మొత్తాన్ని ఒకళ్ళకి ఇచ్చిండట. ఇది ఇరువురా అని. ఇరువ రాలేదట ఆయన. ఇంకో ఆయనకి ఇచ్చిండట, ఇరువ రాలే. ఇట్లా మూడో ఆయనకు నాలుగో ఆయనకి ఇచ్చిండట, ఎవరికి ఇరువ రాలేదట. వీళ్ళకి అర్థం కాలే, ఎందుకు ఇట్లా చెప్తుండో ఎందుకు ఇట్లా చేపిస్తుండో అనుకున్నాడు. తండ్రి అన్నాడట, మీరు ఒక్కొక్క కట్టె తీసుకొని సులువుగా ఇరగ్గొట్టిర్రు, కానీ నలుగురు మోపును నలుగురు ఇరవలేకపోయినరు. అదేరా కలిసి ఉంటే బలము, కలిసి ఉంటే కలదు సుఖం. మీరు విడివిడిగా అయిపోతే మీరు బాగుపడర్రా, కష్టం ఉంటుంది. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వీళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోయి మీరు ఆగమైపోతారు. మీరు నలుగురు కలిసి ఉన్నారనుకో, నలుగురు ఒకటే మాటగా ఉన్నారనుకో, ఎవ్వరు కూడా మీ దాంట్లోకి రారు, ఏం చెడు చెప్పరు, మంచిగా ఉండుండి కలిసిమెలిసి ఉండుండి నాయన అని తండ్రి చెప్పిండట. ఆ పిల్లలకు కూడా అర్థమయ్యి వాళ్ళు అప్పటి నుంచి హాయిగా సంతోషంగా తండ్రితో పాటే ఆ నలుగురు కలిసి వాళ్ళకున్న ఆస్తిని వాళ్ళు పెంపు చేసుకుంటూ ఆనందంగా ఉన్నారట. కథ కంచికి మనం ఇంటికి.